బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అయితే ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అయితే ప్రభుత్వం అయితే కూలిపోవడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే కాంగ్రెస్ శ్రేణులు అయితే ఈరోజు అయితే ఆ ఏసీపీ ఆఫీస్లో అయితే కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు అయితే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి అయితే సంచలనంగా మారింది కదా, ఏం చెప్తారు మీరు? అంటే కంప్లైంట్ ఏమని ఇచ్చారు?
ఇప్పుడు కుట్ర జరిగిందని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కాంగ్రెస్ సర్కార్ను కూల్చడానికి. నిజంగా కుట్ర జరిగినట్టు ఎటువంటి ఆధారాలని నీకు ఏం తెలిసిందో దాన్ని బహిర్గతం చేయమంటున్నావు. ఒకవేళ తెలిసి బహిర్గతం చేయకపోతే కూడా అది తప్పు అవుతుంది. ఎందుకంటే ఒక కుట్ర ఇంత పెద్ద ప్రభుత్వాన్ని మరి కూల్చేందుకు కుట్ర జరుగుతున్న విషయాన్ని తెలిసి చెప్పకపోతే తప్పు అవుతుంది. ఒకవేళ తెలియకుండా వట్టిగానే మాట్లాడితే కూడా అది చాలా తప్పు. ఎందుకంటే స్పష్టమైన మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజల మనోభావాలను, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు ఖచ్చితంగా అట్లయినా కూడా ఒకవేళ తెలిసి చెప్పకుండా ఏ విధంగా అయినా కూడా అతని మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా నీ నిజంగానే కుట్ర జరిగినట్టు ఏ విధంగా తెలిసింది, ఏ సోర్స్ ద్వారా తెలిసింది, దాన్ని ఇప్పటికైనా బహిర్గతం చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే ఏది పడుతుంది ఎట్లా పడుతుంది మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ కూర్చోదు. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు నీ నువ్వు మాట్లాడిన దాని మీద జవాబు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాడు. మేము ఈ ఒక్కటే కాదు, అవసరమైతే ఎక్కడైనా ఫిర్యాదు చేస్తాం. దీని మీద స్పష్టమైన మరి ఆ వైఖరి ఆయన ప్రక ప్రకటించకపోతే దాన్ని చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసులను కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం, మేము ఇచ్చిన కంప్లైంట్ మీద అతని మీద చర్య తీసుకోవాలి, కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఓకే, అయితే గతంలో సైతం ఏంటంటే కాంగ్రెస్లో కొంతమంది కోవర్ట్లు అయితే ఉన్నారని చెప్పేసి ఎలక్షన్స్ ముందు సైతం ఏంటంటే ఒక రకమైన ప్రచారం అయితే కొనసాగింది. అప్పుడు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం అయితే బండి సంజయ్ సైతం ఏంటంటే కొంతమంది కోవర్ట్లు అయితే ఉన్నారు, కొంతమందికి అయితే కేసీఆర్ అయితే డబ్బులు ఇచ్చి అయితే కొంతమంది నిలబెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది మా దగ్గర అయితే కొంత సమాచారం ఉందని చెప్పేసి అయితే ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. అంటే ప్రస్తుతం అయితే కోవర్ట్లు ఉన్నారు, మరి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళకి దిక్కు లేదు, ఎవరు ఏం మాట్లాడతాడో తెలియదు, ఎవరు ఎటు పోతాడో తెలియదు. అసలు వాళ్ళ పార్టీకి ఇలా పది లోపల ఎనిమిది సీట్లు బలివీటికి వచ్చినాయి. ఎవరైతే మీ సీఎం క్యాండిడేట్లు అనుకున్నారో వాళ్ళంతా ఓడిపోయినారు. వాళ్ళదే చక్కగా లేదు. కాంగ్రెస్ పార్టీ గురించి వాళ్ళు మాట్లాడడానికి అసలు వాళ్ళకి అర్హతనే లేదు. వాళ్ళది ఇల్లు చక్కదిద్దుకోక ఇలా అరవై నాలుగు మంది మెజార్టీతోటి స్పష్టమైన మెజార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పకడ్బందీగా ఆరు గ్యారంటీలను అమలు పరుస్తూ ఇలా ప్రజాపాలన పెద్ద ఎత్తున మొన్న కొన్ని వేల మంది అంటే గత పది సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి సమస్యలన్నిటి మీద ఇలా స్పష్టంగా ప్రజలంతా ముందుకొచ్చారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి మద్దతు పలుకుతూ ఉన్నారు. ప్రజలంతా కూడా ఒక స్పష్టతతో కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు లాభం జరుగుతుంది అనేటువంటి స్పష్టతతో ఉన్నారు. నాయకులు కార్యకర్తలను కూడా ఇవాళ ఒక పట్టుదలతోటి ఇవాళ తొమ్మిదిన్నర సంవత్సరాల మరి ఏదైతే వివక్షకు గురైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం చేయాలనేటువంటి పట్టుదలతో ఇలా ప్రభుత్వం పోతా ఉంది. దీన్ని జీర్ణించుకోలేక ఏం మాట్లాడాలో తెలియక కాంగ్రెస్ పార్టీ ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఇటువంటి మాటలు బంద్ చేయండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోం. ఇవాళ నీది సక్కలేక నీళ్లు సక్కలేక ఇంకో మీద బురద చల్లుతా అంటే ఊరుకునే ముచ్చట్లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు, అదేవిధంగా రాబోయే మళ్ళొక పదిహేను సంవత్సరాలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా పనిచేస్తాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉండి తప్పకుండా ప్రజలందరికీ కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం. వీళ్ళు పగటి కలలు కానీ ఎట్లా పడితే అట్లా బురద చల్లుతా అంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి చెప్తా ఉన్నాం.
ఓకే, ఫైనల్గా చెప్పండి, కంప్లైంట్ ఏమని ఇచ్చారు అంటే దానికి సంబంధించి అయితే ఏ సెక్షన్ అయితే నమోదైతే అని మీరు భావిస్తున్నారు సార్?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒకవేళ నిజంగానే కుట్ర జరిగినట్టు తెలిస్తే అది చెప్పకపోవడం కూడా తప్పే. దాని మీద మేము కేసు నమోదు అని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ ఎటువంటి కుట్ర తెలియకుండా మాట్లాడితే ప్రజల యొక్క కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం అది కూడా తప్పే. ఈ రెండింటి మీద విచారణ జరిపి కేసు నమోదు చేయమని మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే అండి, ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అయితే ఉన్నారు. మేమైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అయితే మా కార్యకర్తల మనోభావాలు అయితే దెబ్బతీసే విధంగా అయితే బండి సంజయ్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా వారి దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే ఖచ్చితంగా వాటిని అయితే సబ్మిట్ చేయాలి. అంతేకాకుండా ఇలాంటి గాలి మాటలు చెప్పడం సబబు కాదని చెప్పేసి అయితే వీరైతే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.